Welcome to QTv Media. నిరుపేదలకు గౌరవపరమైన జీవితాన్ని అందించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త చట్టాన్ని తీసుకువచ్చింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా భిక్షాటన చేయడం ఇకపై నేరంగా పరిగణిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన చట్టానికి గవర్నర్ కూడా ఆమోదముద్ర వేయడంతో రాష్ట్రంలో అమలులోనికి వచ్చింది ఈ చట్టం. ఇక ఈ చట్టం ఏంటి, దాని వెనుకున్న లక్ష్యమేంటో ఇప్పుడు చూద్దాం. Andhra Pradesh ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో భిక్షాటనను పూర్తిగా నిషేధిస్తూ కొత్త చట్టం తీసుకువచ్చింది. ఈ మేరకు తీసుకువచ్చిన భిక్షాటన నివారణ సవరణ చట్టం 2025కు గవర్నర్ ఆమోదముద్ర వేయడంతో అధికారికంగా అమల్లోనికి వచ్చింది. ఈ చట్టం ద్వారా నిరుపేదలకు పునరావాసం కల్పించి గౌరవపరమైన జీవితం అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ చట్టాన్ని Andhra Pradesh గజెట్లో ప్రచురించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా భిక్షాటన చేయడం చట్టరీత్యా నేరంగా పరిగణిస్తున్నారు. 1977 నాటి భిక్షాటన నిషేధన చట్టంలో ప్రభుత్వం ముఖ్యమైన సవరణలు చేసింది. జాతీయ మానవ హక్కుల కమిషన్ సూచనల మేరకు చట్టంలో ఉన్న లెపర్, లునాటిక్ వంటి అభ్యంతరకరమైన పదాలను తొలగించింది. ఈ పదాలు కుష్టు మానసిక వ్యాధిగ్రస్తులను కించపరిచే విధంగా ఉన్నాయని కమిషన్ అభిప్రాయపడింది. ఈ సూచనలు స్వీకరించిన ప్రభుత్వం లేపర్ స్థానంలో కుష్టు వ్యాధి సోకిన వ్యక్తి అని, లునాటిక్ స్థానంలో మానసిక వ్యాధిగ్రస్తుడు అని మార్పులు చేసింది. శాసనసభ మండలిలో ఏకగ్రీవంగా ఆమోదం పొందిన ఈ సవరణకు గవర్నర్ కూడా ఆమోదం తెలపడంతో జీవో జారీ అయింది. ఇక రాష్ట్రంలో భిక్షాటన ఒక వ్యవస్థీకృత మాఫియాగా మారిందని ప్రభుత్వం గుర్తించింది. ఈ పరిస్థితిని అరికట్టాలని లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం కొత్త చట్టం అమలు బాధ్యతను సంక్షేమ పోలీసు శాఖలకు అప్పగించింది. భిక్షాటన చేసి నిరుపేదలు, నిస్సహాయకులను పునరావాసం కల్పించి వారికి గౌరవప్రదమైన జీవితాన్ని అందించడమే ఈ చట్టం ప్రధాన ఉద్దేశమని ప్రభుత్వం స్పష్టం చేసింది. సో ఇకపై Andhra Pradesh లో భిక్షాటన చేస్తూ ఎవరూ కనిపించకూడదని ఈ చట్టం కఠినమైనటువంటి చర్యలను కూడా అమలు చేస్తుంది. మరి ఈ చట్టం ఎంతవరకు అమలవుతుందో వేచి చూడాలి.